దేశంలో ఎక్కడా లేని విధంగా వాలంటీర్ల వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను ఏపీలో తీసుకొచ్చిన ఘనత తమదేనని వైసీపీ అధినేత జగన్ ఎన్నోసార్లు చెప్పిన సంగతి తెలిసిందే. గడప గడపకు ప్రభుత్వ పథకాలను, పాలనను అందిస్తూ వాలంటీర్లేనని వారికి సన్మానాలు, సత్కారాలు కూడా జగన్ చేసేవారు. అయితే ఎన్నికల వేళ తమకు బ్రహ్మాస్త్రంగా మారుతారనుకున్న వాలంటీర్లు ఎన్నికల సంఘం విధించిన నిబంధనలతో ప్రతిపక్ష పార్టీలకు బ్రహ్మాస్త్రంగా మారడంతో వైసీపీకి షాక్ తగిలింది. అయితే ఓటమిపై సమీక్షిస్తున్న వేళ volunteer వ్యవస్థ వల్లే తాము ఓడిపోయామని ఎక్కువ మంది వైసీపీ నేతలు ఒక నిర్ణయానికి వస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కేడర్ను పెద్దగా పట్టించుకోకపోవడం, వాలంటీర్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, గత ఎన్నికల సమయంలో పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు మొండి చేయి చూపించడంతో మొన్న జరిగిన ఎన్నికల్లో పార్టీ కేడర్ కూడా అంత కసిగా పనిచేయలేదన్న విషయం అర్థమవుతుంది. పార్టీ విజయం కోసం కృషి చేసిన తమకు ఒరిగేదేమీ లేదన్న అభిప్రాయానికి కార్యకర్తలు రావడం అంటే ఎన్నెన్నో కారణాలు వైసీపీ ద్వారా ఓటమికి కారణాలయ్యాయి. ముప్పై ఐదు ప్రభుత్వ శాఖలకు చెందిన దాదాపు ఐదు వందల నలభై సేవలను ప్రజలకు అందించడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రభుత్వం volunteer వ్యవస్థకు రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకారం చుట్టింది. ప్రజలకు సేవలను ఇంటి ముంగిటనే అందించడానికి ఈ వ్యవస్థ నిర్విరామంగా పనిచేస్తుందని తెలుస్తుంది. పాలనలో జవాబుదారీతనం, పారదర్శకతకు అది ప్రతిబింబించింది. గ్రామ వార్డు సచివాలయాన్ని ఏర్పాటు చేసి గ్రామ వార్డు వాలంటీర్లను వాటికి అనుసంధానం చేశారు. పబ్లిక్ సర్వీసెస్ డెలివరీలో అంటే ప్రభుత్వ సేవల పంపిణీలో ప్రజలు నేరుగా సంక్షేమ పథకాలను అందుకోవడానికి వీలుగా ఈ వ్యవస్థ పనిచేస్తూ వస్తుంది. అయితే ఇక్కడ ఓ లాజిక్ మిస్ అయింది. వైసీపీ నేతల ప్రమేయం లేకపోవడంతో ప్రభుత్వ పాత్రను తేలిగ్గా తీసుకున్నారు ప్రజలు. గ్రామంలో ప్రతి రెండు వేల మందికి ఒక volunteer, పట్టణాల్లో ప్రతి నాలుగు వేల మందికి ఒక వార్డు volunteer బాధ్యత వహిస్తారు. తమ ప్రాంతాల్లో శానిటేషన్ దగ్గర నుంచి పరిశుభ్రత, వ్యక్తిగత ఆరోగ్య పరిరక్షణ వంటి బాధ్యతలను grama volunteer తీసుకుంటారు. పాలనను మెరుగుపరిచి అత్యంత వేగంగా ప్రజలకు సేవలందించడంలో జగన్ ప్రభుత్వ హయాంలో ఈ వ్యవస్థ అత్యంత మెరుగ్గా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేసింది. ప్రపంచ బ్యాంక్ మార్గదర్శకాలను పాటించేందుకు మాత్రమే వాటిని ఏర్పాటు జరిగింది. ఫలితాలను ప్రజలకు అందించడంలో అవి విఫలమయ్యాయి. వివిధ ప్రభుత్వ శాఖల మధ్య వైరుధ్యానికి ఆ వ్యవస్థ దారితీసింది. రాజకీయ నాయకులకు, అధికారులకు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఉదాహరణకు గ్రామ సర్పంచ్కు గ్రామ కార్యదర్శికి మధ్య ఎడతెగని అగాధాలు చోటు చేసుకున్నాయి. దానివల్ల అవి ఫలితం ఇవ్వలేదు. ఫలితాలు ఇచ్చే విధంగా పటిష్టమైన విధానాన్ని చంద్రబాబు రూపొందించలేకపోయారు. అలా రూపొందించాలనే చిత్తశుద్ధి, నిజాయితీ కూడా చంద్రబాబుకు లేదు. పక్కా రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన ఏర్పాటు చేయడం వల్ల అవి పనిచేయలేదు. దానికి చంద్రబాబు సుపరిపాలన, గుడ్ గవర్నెన్స్ అని పేరు పెట్టారు. నిజానికి గుడ్ గవర్నెన్స్ అనేది క్యాచీ వర్డ్, కానీ ఇది దుష్పరిపాలన రూపుదాల్చింది. ప్రజలకు కొత్త తలనొప్పులను, కొత్త అధికార కేంద్రాలను తెచ్చిపెట్టింది. అయితే వీటిని గుణపాఠాలుగా నేర్చుకున్న జగన్ volunteer వ్యవస్థను తెరపైకి తెచ్చారు. నగదు పథకాలను అమలు చేస్తూ నేరుగా లబ్ధిదారుడితో volunteer ద్వారా కనెక్షన్ పెట్టుకోవాలని చూశారు. జగన్ అలా తలచారు, కానీ ప్రజలు మాత్రం మరోలా భావించారు. మధ్యలో వైసీపీ క్యాడర్ ప్రమేయం లేకపోవడంతో పార్టీని విశ్వసించలేదు. అటు వాలంటీర్లు గట్టిగా చెప్పలేదు. ప్రజలు ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతను విశ్వసించారే కానీ వాలంటీర్లు చెప్పిన మాటలను పట్టించుకోలేదు. కొందరు వాలంటీర్లు చెప్పలేదు కూడా. అటు క్యాడర్లో నిర్లిప్తత, ఇటు వాలంటీర్లో నిర్లక్ష్యం, వరుస జగన్లో దారుణ పరాజయం ఎదురైంది.